శుక్రవారం ఒంగోలులో సుచిత్ర వీరయ్య చౌదరి గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టారు. అనంతరం తాతా లక్ష్మీప్రసాద్ కళ్యాణ మండపంలో సభ నిర్వహించారు. రాష్ట్రంలోని గ్రంథాలయాలను డిజిటల్ లైబ్రరీలుగా మార్చేందుకు cmchandrababu, మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. విద్యార్థులకు విజ్ఞానాన్ని చేరువ చేస్తానని, స్థానిక సంస్థల నుంచి రావాల్సిన గ్రంథాలయ సెస్ వసూలుపై దృష్టి పెడతానని సుచిత్ర తెలిపారు. తన భర్త వీరయ్య చౌదరి ఆశయాలను కొనసాగిస్తానని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్ రావు, బిఎన్ విజయ్ కుమార్, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, అశోక్ రెడ్డి తదితరులు పాల్గొని ఆమెకు మద్దతు తెలిపారు.
ఈరోజు ప్రముఖంగా ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థకి చైర్పర్సన్ గా శ్రీ ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి గారిని ఎంపిక చేయడం అనే దానికి ప్రప్రదంగా మన గౌరవనీయుల ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన IT శాఖ మార్చులు, విద్యాశాఖ మార్చులు శ్రీ naralokesh బాబు గారికి ప్రకాశం జిల్లా తరఫున, ముఖ్యంగా వేదిక నుంచి ఉన్న మంత్రివర్యులు, శాసనసభ్యుల తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలుపుతూ ఉన్నాం. వీరయ్య చౌదరి గారితో మాగుంట కుటుంబం ఎంతో సంతోషంగా సత్సంబంధాలు కూడా ఉండేది. ఈ రోజు వారి సతీమణి సుచిత్ర గారికి ఒక మంచి పదవి వచ్చిందని అంటే సంతోషపడే వాళ్ళల్లో మాగుంట కుటుంబం కూడా ఒకటి ఉంటుందని మీకు సభాముఖంగా కూడా నేను తెలుపుకుంటూ, డిస్ట్రిక్ట్ లైబ్రరీ ప్రకాశం జిల్లా అనేది ఒక రాష్ట్రంలోనే ఒక మంచి లైబ్రరీ అనే దానిగా తీర్చిదిద్దాలని వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా నాకు బాధ్యతలు ఇవ్వడం నా జీవితంలో ఎంతో మరుపురాని రోజుగా భావిస్తున్నాను. ఈ బాధ్యత నాపై ఉంచిన రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే 70 సంవత్సరాలు వయసు పైబడిన రోజుకు 18 గంటల పైగా పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే దుర్భిక్ష పాలనలో రాష్ట్రం అంధకారంలో ఉన్నప్పుడు కుల వివక్షతో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో నేనున్నాను అంటూ ఒక తెలుగు తేజం ధైర్యంతో యువగళం పాదయాత్ర ద్వారా యువతలో ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని నింపిన యువనేత naralokesh బాబు గారికి, నా భర్త ముప్పవరపు వీరయ్య చౌదరి గారి హత్యతో శోక సముద్రంలో ఉన్న మా కుటుంబానికి అండగా నిలబడి మమ్మల్ని ముందుకు నడిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీరయ్య చౌదరి గారు బాపట్ల పార్లమెంట్ అధికార ప్రతినిధిగా చురుకైన పాత్ర పోషిస్తూ చీరాల మరియు సంతనూతలపాడు నియోజకవర్గాల గెలుపునకు కృషి చేశారు. నియోజకవర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తున్న ముప్పవరపు వీరయ్య చౌదరి గారిని కొందరు అత్యంత పాశవికంగా హత్య గావించారు. హత్య రాజకీయాలు చేస్తున్న ఇటువంటి వారిని సామాజికంగా వెలివేయలేకపోయినా కనీసం రాజకీయంగానైనా వెలివేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ఉమ్మడి ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులందరూ ప్రజలు సహకరిస్తారని కోరుకుంటున్నాను. నన్ను ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా నియమించడానికి సహకరించిన ప్రజానిధులందరికీ మరియు మా సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటి బాధ్యతను నాకిచ్చి నన్ను ఈ స్థాయిలో నిలిపిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి, సహకరించిన ప్రజాప్రతినిధులందరికీ, వీరయ్య చౌదరి అభిమానులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
కార్యకర్తలు గట్టిగా పనిచేసిన కార్యకర్తలు, లీడర్లు పనిచేసిన వారిని పార్టీ ఎలాగా చూసుకుంటుండదు అనేది ఈరోజు ఒక ఎగ్జాంపుల్. వీరయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీకి చాలా కష్టపడి అనేక విధాలుగా సహాయపడ్డారు. మరీ ముఖ్యంగా సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ, చీరాల కాన్స్టిట్యున్సీలో పోయినసారి గెలుపుకి చాలా ఆయన పాత్ర చాలా ఎక్కువగా ఉంది. అంటే వాస్తవాలు చెప్పాలంటే వీరయ్య చౌదరి గారు నేను స్టార్టింగ్లో ఏమో మా ఇద్దరికి కొద్దిగా పొలిటికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. కానీ చివరికి ఎలక్షన్ ముందర మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒక 2 అవర్స్ అన్నా ఫోన్లు అన్నా కానీ మాట్లాడటం జరుగుతూ ఉన్నది. సో ఏంటిదంటే సరే, అది మనం కొన్ని విషయాలు మనం అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. సో నాకు అందరికన్నా చాలా బాధాకరం, ఎందుకంటే మేమిద్దరం చాలా ప్లానింగ్ చేసాము, ఈ 5 ఏళ్ళు ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది. కానీ కొన్ని విషయాలు ఇంకా మనం చెప్పలేము. Destiny has other plans. నాకు ఒక విధంగా చెప్పాలంటే చాలా మా కాన్స్టిట్యున్సీని టోటల్గా కలిసి చాలా బాగా చేసి మంచి గ్రిప్ తెచ్చుకున్నామని మేమిద్దరం కంబైన్ ప్లాన్లో ఉన్నాం. కానీ వేరే విధంగా జరిగింది. కానీ ఈరోజు సుచిత్ర గారు వీరయ్య చౌదరి గారి ఆశయాల్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని, అదేవిధంగా నేను కూడా ఈ మధ్యకాలంలో ఆమెను నేను గమనిస్తూ ఉన్నాను. మంచి పొలిటికల్ లీడర్ అయ్యే గుణాలన్నీ ఉన్నాయి. ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీ కాబట్టి అనేక విషయాల్ని నేను గమనిస్తూ ఉన్నాను. సో కొన్ని వీరయ్య చౌదరి గారి కొన్ని లేని లక్షణాలు కూడా ఈ దగ్గర నాకు కనపడతా ఉన్నాయి. అంటే అందరినీ బాగా కలుపుకొని వెళ్ళటము ఇలాంటివన్నీ. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో తెలుగుదేశం పార్టీకి ఆమె ఒక ఎసెట్ అని, రాబోయే కాలంలో ఈ పదవే కానీ ఇంకా మంచి పదవులు వస్తాయని నేను పూర్తిగా నమ్ముతూ ఆశిస్తూ ఈరోజు ఇంత కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, వీరయ్య చౌదరి గారు లోటు ఎవరు తీర్చలేరు, అయినా కానీ సుచిత్ర గారు ఎంతో కొంత ఆయన ఆశయాల్ని తీర్స్తారని నేను కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే మన వీరయ్య చౌదరి గారు మన మధ్యలో లేకపోయినా వాళ్ళ మిస్సెస్కి సుచిత్రాదేవి గారికి ఈరోజు చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసుకోవటం, దానికి అందరూ పెద్దలంతా కూడా రావటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, మన మధ్య లేకపోవచ్చు ఈరోజు ఎప్పుడు కూడా ఇదివరకైతే మాకు బాగా దగ్గర సంబంధం వీరయ్య చౌదరి. ప్రతి విషయంలో కూడా మన దగ్గరికి వచ్చటం, ఏ సమస్యలు ఉన్నా కూడా డిస్కస్ చేయటం, ఎక్కడన్నా మండలంలో ఉన్నా, నియోజకవర్గంలో ఉన్నా, లేకపోతే వ్యక్తిగతంగా వ్యాపారాలు ఉన్నా, ఇవన్నీ కూడా ఎప్పుడు సమస్యల మీద కూడా ఎప్పుడు కలుస్తా, ఎప్పుడు కూడా మాకు దగ్గరగా సంబంధాలు ఉండే వ్యక్తి వీరయ్య చౌదరి గారు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కరెక్ట్గా సంవత్సరం పోయిన ఏప్రిల్ 23వ తారీఖున ఆయన అనవసరంగా ఏదో విధంగా కక్ష పెట్టుకొని ఆయన మన మధ్య లేకుండా చేయటం చాలా బాధాకరమైన విషయం. అయినా కూడా ఆ రోజు ముందే ఒక 2 నెలల ముందే ఆ రోజు స్వామి గారిని నన్ను ఒకసారి లోకేష్ గారు కూడా అడిగారు, ఏం చేద్దాం, ఏమి ఇవ్వాలి, ఆయన యువగళానికి కూడా బాగా చేశాడు, పార్టీకి కూడా బాగున్నాడు అని అడగటం కూడా జరిగింది. అప్పుడు ఏదో విధంగా ఒక చైర్మన్ నామినేటెడ్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ రోజు మేము చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత ఆయన మన మధ్య లేకపోవటం, ఆ తర్వాత ఆయన చేసినది గుర్తుపెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు ఆ ఊరికి రావటం కూడా జరిగింది. ఆ తర్వాత లోకేష్ గారు అప్పుడు లేకపోతే తర్వాత కూడా వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పలకరించడం ఆ రోజు లోకేష్ గారు కూడా వచ్చారు. కాబట్టి ఈరోజు ఆయన మధ్యలో లేకపోయినా ఈరోజు సుచిత్ర గారికి మనకి చైర్మన్గా ఇవ్వటం, ఆమె కూడా చురుగ్గా ఈరోజు మండలంలో అనేక కార్యక్రమాలు కూడా పాలుపంచుకోవటం, కార్యకర్తలు నిరాశపడకుండా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఆమె కూడా పార్టీ కోసం సేవలు చేయటం చాలా సంతోష విషయం. కాబట్టి భవిష్యత్తులో కూడా మేమందరమే అండగా ఉంటాం. తప్పకుండా మీకు ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా కూడా మీరు ఫోన్ చేసి చెప్పండి. తప్పకుండా కూడా మేమందరం కూడా మన ఉండే మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో మన జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు అందరం కానీ నాయకులు కానీ యూనిటీగా ఏ జిల్లా లేదు, కాబట్టి ఒక ఫోన్ తోటి అందరం 2 గంటలు అసెంబ్లీ అవుతాం. కాబట్టి మీరు ఏ సమస్య ఉన్నా కూడా చెప్పినా కూడా తప్పకుండా మేము ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ.
తెలుగుదేశం పార్టీ ongole నియోజకవర్గంలో కానీ, నూతలపాడు కానీ, చీరాల్లో కూడా చాలా చురుగ్గా పాల్గొనేవాడు వీరయ్య. మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆ కుటుంబానికి వేదిక మీద ఉన్న నాయకులందరం మేము అండగా ఉండి, అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ గారితో కూడా చాలా చురుకైన పాత్ర పోషించి ఆయన యొక్క ఆశయాల్ని సుచిత్ర గారు కొనసాగిస్తారని, అలాగే ఇప్పటి వరకు ప్రకాశం జిల్లాలో గ్రంథాలయ చైర్మన్ల కంటే మంచి పేరు తీసుకొని రావాలని, ఒక మంచి చైర్మన్గా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వీరయ్య గారికి ఒక మంచి పదవి ఇవ్వాలనేది పార్టీలో నిర్ణయం చేయడం జరిగింది. కానీ ఒక కిరాతకంగా వారు హత్యగా వచ్చిన సందర్భంలో జిల్లా పార్టీ మొత్తం కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ వారి కుటుంబానికి అండగా ఉన్నారు. ఆ సందర్భంలో ముఖ్యమంత్రి గారు స్వయాన చంద్రబాబు నాయుడు గారు పోలీసు ఉన్నతాధికారులతో కూడా మాట్లాడి దోషులు ఎంతైనా కానీ కఠినంగా శిక్షించాలి, చర్యని సీరియస్గా తీసుకోవాలని చెప్పి చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా సుచిత్ర గారిని కుటుంబ సభ్యులు పరామర్శించడం కోసం ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన యువ నాయకులు IT శాఖ మంత్రులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh గారు కూడా స్వయంగా వచ్చి శోకతప్తులైన కుటుంబానికి అండగా ఉన్నామని చెప్పి సుచిత్ర గారికి విద్యాశాఖ మంత్రులు వారే ఈ లైబ్రరీ శాఖ మంత్రులు తన శాఖలోనే జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా నియమించడం అనేది వారు పార్టీ కార్యకర్తలకి ఒక స్పష్టమైనటువంటి సంకేతం ఇచ్చారు. కష్టకాలం ఉన్న కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందనేది చేతల్లో ప్రకాశం జిల్లాలో నిరూపించినటువంటి యువ నాయకులు లోకేష్ గారికి ఈ సభా వేదిక ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఈ సభా వేదిక నుంచి వారికి నేను వారి జన్మదినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ఈ రాష్ట్రానికి, భావితరాల ప్రజలకి లోకేష్ గారు సేవలు చాలా విలువగా ఉండాలని భగవంతుని ఆశీస్సులు మెండుగా కావాలని కూడా కోరుకుంటా ఉన్నాం.